అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda, Sri Sri Pulmocare and allergy clinic, hotel Shreya పక్కన, హనంకొండ. ఈరోజు మనం ఊపిరితిత్తుల కామన్ ప్రాబ్లం asthma మీద చర్చిద్దామండి. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ చిన్నపిల్లల నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు ఏదో ఒక సందర్భంలో ఈ asthma అనే ప్రాబ్లం మీద ఇబ్బంది పడుతుంటారు. సో ఇది very very common respiratory problem అన్నట్టు. సో చాలామంది పేషెంట్స్కి వీటి మీద చాలా అపోహలు ఉన్నాయి. సో వాటి పట్ల ఈరోజు మనం డీటెయిల్గా చర్చిద్దాం. అసలు ఈ asthma అంటే ఏంది? ఈ asthma అనేది ఒక అలర్జీ సంబంధించిన వ్యాధి. మామూలుగా మనకు జలుబు తుమ్ములు వస్తే మనం అలర్జిక్ రైనైటిస్ అంటాం. అదే అలర్జీ ఊపిరితిత్తులకు వస్తే కనుక దాన్ని మనం asthma అంటాం. సో ఈ asthmaలో మనకు ఊపిరితిత్తులు ఏ విధంగా అవుతాయి? సో ఎప్పుడైనా మనకు పడని వస్తువు, పడని పదార్థం, అది చల్లగాలి కానీ డస్ట్ కానీ ఎక్స్పోజర్ అయినప్పుడు మన ఊపిరితిత్తులలో గొట్టాలు నార్మల్గా ఇట్లా ఓపెన్గా ఉంటాయి. ఎవరికైతే ఈ ఎక్స్పోజర్ వల్ల ఈ అలర్జీ తయారవుతుందో వాళ్లకు ఊపిరితిత్తులో గొట్టాలు అనేది ఇట్లా మూసుకోబోతుంటాయి. మూసుకోపోయి లోపల ఇన్ఫ్లమేషన్ అనేది తయారవుతుంది. సో లోపల జిగురు మరియు ఊపిరితిత్తుల గొట్టాలు మూసుకోపోవడం, కుచించుకపోవడం వల్ల వాళ్లకు ఈ asthma symptoms అనేవి మొదలవుతాయి. సో ఈ asthma అనేది ఎవరికైనా రావచ్చు, ఏ ఏజ్కైనా. చిన్నపిల్లలు వస్తే దాన్ని చైల్డ్హుడ్ asthma అంటాం. ఒక పెద్దవారిలో అబౌవ్ 20 ఇయర్స్ తర్వాత వస్తే దాన్ని అడల్ట్ ఆన్సెట్ asthma అంటాం. ఇందులో కూడా మీరు చూడొచ్చండి, నార్మల్ వాళ్ళకు ఊపిరితిత్తులలో గొట్టాలు అనేటివి ఇట్లా ఓపెన్గా ఉంటాయి, గాలి ఫ్రీగా తీసుకుంటూ మొదలుతారు. బట్ ఎవరికైతే ఈ asthma లక్షణాలు ఉంటాయో వాళ్ళకు ఊపిరితిత్తులోని గొట్టాలు ఇలా కుచించుకోబోతుంటాయి, అంటే మూసుకోబోతుంటాయి. దాంతోపాటు లోపల ఇన్ఫ్లమేషన్ అనేది తయారవుతుంటుంది, ఊపిరితిత్తులోని మ్యూకోజాలో ఇన్ఫ్లమేషన్ అనేది తయారవుతుంటుంది. సో దానివల్ల వాళ్ళకు శ్వాస తీసుకోవడం ఇబ్బంది అవుతుంది, దగ్గు వస్తూ ఉంటుంది. నెక్స్ట్ మనము అసలు ఈ asthma రావడం గల కారణాలు ఏంటి, ఈ asthma అనే వ్యాధి రావడం గల కారణాలు చూస్తే కనుక చాలామంది ఫ్యామిలీస్లలో ఇది ఒక వంశపారంపర్యంగా వెళ్తూ ఉంటుంది. ఒకరి నుంచి ఒకరు, పేరెంట్స్కి ఇద్దరికి ఉన్నాయనుకోండి, తల్లిదండ్రులకు ఉంటే పిల్లలకు వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి ఈ asthma. దాన్నే మన జెనెటిక్ ప్రిడిస్పోజిషన్ are hereditary అంటాం. అలాగే అదర్ కారణాలు ఉన్నాయి. అదర్ కారణాల్లో కామన్గా చూస్తే కనుక వాతావరణ మార్పులు, ముఖ్యంగా వింటర్ సీజన్లో ఈ చల్లగాలి ఎక్స్పోజర్ వల్ల ఈ asthmaకి దారితీస్తుంది. అలాగే డస్ట్ ఎక్స్పోజర్, అది ఇంట్లో డస్ట్ ఉండనియండి, లేదంటే అవుట్ సైడ్ పొల్యూషన్ ఉండనియండి, లేదంటే మనం పనిచేసే చోట డస్ట్ ఎక్స్పోజర్ ఉండనియండి, ఎగ్జాంపుల్ కోల్ మైన్స్లో కానివ్వండి, లేదంటే ఇండస్ట్రీలో వచ్చే డస్ట్తో ఎక్స్పోజర్ వల్ల కానివ్వండి. అదేవిధంగా కొన్ని రకాల వైరల్ ఇన్ఫెక్షన్స్, అంటే యూజువల్గా మనకు వింటర్లో రెస్పిరేటరీ వైరల్ ఇన్ఫెక్షన్స్ కామన్గా ఉంటాయి. ఆ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఊపిరితిత్తులకు వస్తే కనుక సడన్గా asthma అనేది అక్యూట్గా వచ్చే అవకాశం ఉంటుంది. వాటితో పాటు పొల్యూషన్ మేజర్ కారణం. ఇప్పుడు ప్రజెంట్ ప్రతి సిటీలలో పొల్యూషన్ పెరుగుతుంది. వీటితో పాటు సిగరెట్ ఎక్స్పోజర్, ఎవరికైతే క్రానిక్ స్మోకింగ్ ఉందో ఆ స్మోకింగ్ వల్ల స్మోక్ చేసే వాళ్ళకు asthma వచ్చే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు స్మోకింగ్ చేసే వాళ్ళు పక్కన, అంటే ప్యాసివ్ స్మోకింగ్, అంటే ఇంట్లో పిల్లలకు కానీ వైఫ్కి కానీ ఆ పొగ అనేది పీల్చడం వల్ల వాళ్ళకు కూడా, పక్కన ఉన్న వాళ్ళకు కూడా ఈ asthma వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని ప్యాసివ్ స్మోకింగ్ వల్ల కూడా asthma. వాటితో పాటు కొంతమందికి ఈ బాడీ స్ప్రేస్ వాడినా కూడా asthma వచ్చే అవకాశం ఉంటుంది. ఇంట్లో మనం ఫ్లోర్ క్లీన్ చేసే లిక్విడ్స్ వాడినా కూడా ఆ ఘాటు వాసనతో asthma వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు బాత్రూంలో కడిగే యాసిడ్ వల్ల కూడా కొందరికి asthma వస్తుంది. కొందరు ఇండ్లలో జంతువులు పెంచుకుంటారు, ముఖ్యంగా కుక్కలు. వాటిని పెంచుకోవడం వల్ల వాటి హెయిర్స్ నుంచి అవి గాల్లోకి వెళ్ళి వాళ్ళకు రెగ్యులర్గా asthma వచ్చే అవకాశం ఉంటుంది. సో పెట్ యానిమల్స్ ఎవరైతే పెంచుకుంటారో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇవి మనకు రొటీన్గా సో మన చుట్టూ ఉన్న కారణాలలో చూస్తే కనుక చల్లగాలి ఎక్స్పోజర్, కూల్ వెదర్ ఎక్స్పోజర్ మరియు డస్ట్ ఎక్స్పోజర్ మేజర్ కారణాలు. వీటితో పాటు కొందరికి స్పెసిఫిక్గా చెప్పినట్టుగా ఘాటు వాసనలు, యాసిడ్ స్ప్రే, బాడీ స్ప్రేస్ కానీ, పెట్ యానిమల్స్ ఎక్స్పోజర్ కానీ వీటితో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవి మనకు asthma రావడం గల కారణాలు. సో చాలా కామన్ కారణాలు ఉంటాయి ఇవన్నీ మన చుట్టూ రోజు మన చుట్టూ ఉండే కారణాలు. అయితే వీటితో పాటు కొందరికి అతిగా ఎక్సర్సైజ్ చేసేటప్పుడు వస్తుంది asthma అటాక్ సడన్గా, దాన్నే మనం ఎక్సర్సైజ్ ఇండ్యూస్డ్ asthma అంటాం. కొంతమందికే వస్తుంది, బట్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు వచ్చే asthma అటాక్స్ని వాటిని ఎక్సర్సైజ్ ఇండ్యూస్డ్ asthma అంటాం. అలాగే కొందరు ఈ హార్ట్కి సంబంధించిన మందులు ఆర్ పెరాలసిస్ సంబంధించిన మందులు వాడుతూ ఉంటారు, Ecosprin tablets. Ecosprin and aspirin tablets వాడినప్పుడు కూడా కొందరికి asthma అటాక్స్ పెరుగుతాయి, దాన్ని ఆస్పిరిన్ ఇండ్యూస్డ్ asthma అంటాం. ఇది కాకుండా కొంతమందికి హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు బీపీ గోళీలలో బీటా బ్లాకర్స్ అనే టాబ్లెట్స్ వాడతారు. సో అలా బీటా బ్లాకర్స్ వాడినప్పుడు కూడా కొందరికి ఆ టాబ్లెట్స్ వల్ల asthma కూడా వచ్చే అవకాశాలు ఉంటుంది. దీంతో పాటు ఎమోషనల్ ఇండ్యూస్డ్ asthma అంటే కొందరికి అతిగా నవ్వినా అతిగా ఏడ్చినా కూడా కొందరికి ఆ టైంలలో asthma అటాక్స్ వస్తాయి, దాన్ని ఎమోషనల్ ఇండ్యూస్డ్ asthma అంటాం. సో ఇవన్నీ కూడా కొన్ని మల్టిపుల్ కారణాలు. స్ట్రెస్ ఎక్కువ ఉన్నా కూడా asthma ఉంటుంది, కొందరికి బాగా ఒబేసిటీ ఉన్న వాళ్ళు కూడా asthma రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ మల్టిపుల్ కారణాలు అన్నట్టు. సో ముఖ్యంగా ఫ్యామిలీ హిస్టరీలో ఉంటే కనుక పిల్లలకు వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. ఈ asthma లక్షణాలు ఎలా ఉంటాయి అంటే వీటిని గుర్తించడం బట్టి చాలామంది వచ్చి సార్ మాకు ఇది మాకున్న ప్రాబ్లం ఆస్తమానా ఉబ్బసమా అని భయపడుతుంటారు. అంటే ఏ లక్షణాలు ఉంటే ఈ asthma అంటామో దాన్ని మనం స్పెసిఫిక్గా తెలుసుకోవాలి, అవగాహన తెలుసుకుంటే కనుక మనము భయపడాల్సిన అవసరం లేదు. సో లక్షణాలు చాలా వరకు 90% asthma లక్షణాలు అనేటివి పొడిదగ్గు, డ్రై కాఫ్ ఉంటుంది, ఛాతీ చెస్ట్ టైట్నెస్, ఛాతీ బిర్రుగా అవుతూ ఉంటుంది asthma అటాక్ వచ్చినప్పుడు. ముఖ్యంగా ఈ పొడిదగ్గు అనేది ముఖ్యంగా నైట్ టైం కానీ ఎర్లీ మార్నింగ్ రావడం కామన్గా వస్తూ ఉంటుంది. దీంతోపాటు ఛాతీలో కానీ గొంతులో కానీ పిల్లి కూతలు, విజిల్ వేసినట్టు సౌండ్స్ వస్తూ ఉంటాయి. సో ఇలా ఇవి కామన్గా సిమ్టమ్స్ అన్నట్టు ఆస్తమాలో. పొడిదగ్గు, ఆయాసం, పొడిదగ్గు ముఖ్యంగా ఈవినింగ్ టైంలో కానీ ఎర్లీ మార్నింగ్ టైం కానీ, దాంతోపాటు ఛాతీ చెస్ట్ టైట్నెస్, హెవీనెస్ అంటాం దాన్నే, దాంతోపాటు గొంతులో పిల్లి కూతలు కానీ ఛాతీలో పిల్లి కూతలు. సో ఇవి కామన్ సిమ్టమ్స్ అన్నట్టు లక్షణాలు. So dry cough, difficult breathing, chest tightness. So ఇవి లక్షణాలు అండి asthma సంబంధించిన లక్షణాలు. సో ఈ asthma లక్షణాలతో వచ్చిన వాళ్ళను మేము అది asthma కాదా అనేది ఎట్లా నిర్ధారిస్తాం? యాజ్ అ డాక్టర్గా మేము ఎలా వాటిని నిర్ధారిస్తాం అంటే ఒకటి హిస్టరీ, అసలు వాళ్ళ సమస్య ఏంటిదో తెలుసుకుంటాం, అంటే వాళ్ళ ప్రాబ్లం ఏంటిది, ఎలా మొదలైందో అది తెలుసుకుంటాం హిస్టరీలో. దాంతోపాటు ఫిజికల్ ఎగ్జామినేషన్, వాళ్ళ ఛాతీ టెస్టింగ్, లంగ్స్ చెక్ చేస్తాం. ఆ లంగ్స్లో వాళ్ళకు యూజువల్గా వీజ్ అనేది కనబడుతుంది, వినబడుతుంది స్టెథోస్కోప్తో.
అది. సో వాళ్ళ యొక్క సిమ్టమ్స్ తెలుసుకుంటాం డీటెయిల్గా. నెక్స్ట్ వాళ్ళ లంగ్స్ చెక్ చేస్తాం. నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్స్, ఏమేమి ఇన్వెస్టిగేషన్స్ మనకు asthma కు స్పెసిఫిక్ డయాగ్నోస్ ఎలా ఇస్తాయో చూద్దాం. అందులో మెయిన్ గోల్డ్ స్టాండర్డ్ ఏంటంటే స్పైరోమెట్రీ, పల్మనరీ ఫంక్షన్ టెస్ట్. ఈ స్పైరోమెట్రీ అనే లంగ్ ఫంక్షన్ టెస్ట్ ద్వారా మనకు అది asthma కాదా అనేది 100% నిర్ధారణ అవుతుంది. చాలా వరకు 99% నిర్ధారణ అవుతుంది. సో ఇది కేవలం సింపుల్ కంప్యూటరైజ్డ్ టెస్ట్ అండి. ఆల్మోస్ట్ ఎవరైనా చేయొచ్చు, పిల్లలు 6 years above నుంచి ఎవరైనా ఈ టెస్ట్ చేయొచ్చు. దీంతో మనకు ఒక నిర్ధారణ అవుతుంది అది వాళ్ళ సఫర్ అయ్యేది asthma కాదా అనేది. దీంతో పాటు మనకు ఇంకొక టెస్ట్ కూడా ఉందండి, దాన్ని ఫీనో అంటాం, fractional exhaled nitric oxide test, FeNO test. ఈ ఫీనో టెస్ట్ అనేది ఏంటంటే మనకు సివియారిటీ, asthma సివియారిటీ ఎంత ఉంది అంటే మైల్డా, మోడరేటా, సివియరా, అంటే లోపల ఎయిర్వే ఇన్ఫ్లమేషన్ ఎంత ఉందనేది చెప్తుంది. వాళ్ళ లంగ్స్లో ఇన్ఫ్లమేషన్ ఎంత ఉంది. రెండోది అది ఇస్నోఫిల్ asthma కాదనేది చెప్తుంది, స్టిరాయిడ్ సెన్సిటివ్ కాదా చెప్తుంది. సో ఈ ఫీనో అనేది మనకు లేటెస్ట్గా వచ్చిన మెషిన్. ముఖ్యంగా asthma లో వాళ్ళ యొక్క ఎయిర్వేస్లో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉందా లేదా, ప్లస్ అది ఇస్నోఫిల్ asthma కాదా అనేది మనకు చెప్పడానికి చాలా హెల్ప్ అవుతుంది. మూడోది, సో ఆ టెస్ట్లతో పాటు మనకు రెండో టెస్ట్ ఏంటంటే skin prick allergy test. Skin prick allergy test అనేది మనకు ఎవరైతే asthma తో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు ఎటువంటి అలర్జెన్స్ వాళ్ళకు పడట్లేదు, పడకపోవడం వల్ల asthma వస్తుందో తెలుసుకోవచ్చు. అంటే మనకు అరౌండ్ 40 to almost 100 allergens వరకు మనకు అందుబాటులో ఉన్నాయండి. అవి అలర్జెన్స్ మనకు ఈ స్కిన్ ప్రిక్ ద్వారా పేషెంట్కి చెక్ చేస్తాము. దాంట్లో వాళ్ళ శరీరము దేనికి రియాక్ట్ అవుతుంది అనేది చూసుకొని మనం ఒక ఐడియా ఉంటుంది, అంటే ఏ అలర్జెన్స్ పేషెంట్కి పడట్లేదు, సో that asthma అటాక్కి. ఒకవేళ అలర్జెన్స్ పాజిటివ్ ఉంటే వాటికి మనం స్పెసిఫిక్ ఇమ్యూనోథెరపీ లాంటిది ప్లాన్ చేస్తాం. So skin prick allergy test తర్వాత మనకు కొన్ని రకాల బ్లడ్ టెస్ట్ కూడా చేస్తాం ఈ asthma patients. Like example absolute eosinophil count, అలాగే స్పూటంలో ఇస్నోఫిల్ కౌంట్ చెక్ చేస్తుంటాం వాళ్ళకి తీవ్రత తెలుసుకోవడానికి. అలాగే సీరం టోటల్ ఐజీ లెవెల్స్, అది కూడా అలర్జీ తీవ్రత తెలుసుకోవడానికి ఈ బ్లడ్ టెస్ట్లు, absolute eosinophil count, total serum IgE levels, స్పూటంలో eosinophil, ఇవన్నీ అడిషనల్ టెస్ట్ వాళ్ళ సివియారిటీ తెలుసుకోవడానికి. ఇది asthma గల పరీక్షలు. నెక్స్ట్ ట్రీట్మెంట్కి వెళ్దాం. సో ఈ asthma గల ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది? చాలా మందికి asthma ట్రీట్మెంట్ అనేది ఇప్పటికే ఈ సోషల్ మీడియా ద్వారా, టీవీ ఛానల్ ద్వారా తెలుసు, asthma ట్రీట్మెంట్ ఏం పెడతారు డాక్టర్లను. సో మనకు ఈ asthma అనేది పూర్తిగా ఊపిరితిత్తులకు సంబంధించిన అలర్జీ వ్యాధి కాబట్టి ఈ asthma ట్రీట్మెంట్లో గోల్డ్ స్టాండర్డ్ ట్రీట్మెంట్ ఏదంటే ఇన్హలేషన్ థెరపీ. అంటే మనకు తీసుకునే మందులు డైరెక్ట్గా లంగ్స్లోకి వెళ్ళడం వల్ల ఇమ్మీడియట్గా పనిచేస్తాయి, ప్లస్ రిలీఫ్ అనేది వెంబడే ఇస్తుంది. సో అది మనకు gold standard therapy, inhalation therapy అనేది. ఆ ఇన్హలేషన్ థెరపీ అనేది చిన్నపిల్లల్లో మనకు కనుక నెబులైజర్ రూపంలో ఇస్తాము, పెద్దవాళ్ళకైతే కనుక రోటా క్యాప్స్ రూపంలో, దాన్నే డ్రై పౌడర్ ఇన్హలేషన్ రూపంలో ఇస్తాము. అలాగే మీటర్ డోస్ ఇన్హేలర్స్, వీటిని మీటర్ డోస్ ఇన్హేలర్స్ అంటాం, లేదా పఫ్స్ అంటాం, MDI, meter dose inhalers, breath actuated inhalers. So ఇలా మనకు మూడు రకాల ఇన్హలేషన్ థెరపీ అనేది అందుబాటులో ఉంది. నెబులైజర్ థెరపీ అనేది యూజువల్గా చిన్నపిల్లలకు లేదంటే బాగా ఏజ్డ్ సిక్ పెద్దవాళ్ళకు నెబులైజర్ రూపంలో ఇస్తాం మందు. మిడిల్ ఏజ్ కానీ ఇంకా వేరే వాళ్ళకైతే కనుక ఈ డ్రై మీటర్ డోస్ ఇన్హేలర్, దీన్నే పఫ్స్ అంటాం. సో ఎండిఐ రూపంలో కానీ డిపిఐ రూపంలో కానీ మనకు ఇన్హలేషన్ థెరపీ ఇస్తాం. సో మనకి ఈ ట్రీట్మెంట్లో కూడా ఇన్హలేషన్ థెరపీలో కూడా మనకు రెండు రకాలు ఉంటాయండి మందులు. ఒకటి ప్రివెంటర్స్, రెండు రిలీవర్స్. రిలీవర్స్ అంటే మనకి ఇన్స్టెంట్గా శ్వాస ఫ్రీగా అవ్వడానికి రిలీవర్స్ మందులు అనేవి ఇస్తాం, లైక్ సాల్బుటమాల్, లీవోసాల్బుటమాల్, ఇప్రాట్రోపియం. అలాగే ప్రివెంటర్స్ అంటే మనకు లాంగ్ టర్మ్గా ఈ లోపల ఎయిర్వే ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గడానికి ప్రివెంటర్స్ అనే ఇన్హలేషన్ థెరపీ ఇస్తాం. అందులో కనుక చూస్తే కనుక స్టిరాయిడ్స్, ముఖ్యంగా బుడిసోనైడ్, ఫ్లూటికోజోన్ అనే స్టిరాయిడ్స్ అనేది ఇస్తాం. అయితే ఇక్కడ స్టిరాయిడ్స్ అనగానే చాలా మంది భయపడుతుంటారు. యాక్చువల్గా మనకు టాబ్లెట్ రూపంలో వాడే స్టిరాయిడ్స్ అనేది మిల్లీగ్రామ్స్ 4 mg, 8 mg, 16 mg, 32 mg అనేది ఉంటుంది. బట్ మనకి ఇన్హలేషన్ థెరపీ అంటే డ్రైపోడ్ ఇన్హలేషన్ థెరపీ కానీ, మీటర్ డోస్ ఇన్హలేషన్ థెరపీ కానీ, ఈవెన్ నెబులైజర్ వాడే ఇన్హలేషన్ థెరపీలో కానీ స్టిరాయిడ్ డోస్ అనేది మైక్రోగ్రామ్లు ఉంటుందండి. అంటే 200 మైక్రోగ్రామ్, 400 మైక్రోగ్రామ్. సో చాలా లీస్ట్ డోస్ ఆఫ్ స్టిరాయిడ్స్ మనం వాడతాము. ఎందుకంటే లోపల జరిగే ఇన్ఫ్లమేషన్ తగ్గాలంటే కంపల్సరీ ఇన్హేల్ స్టిరాయిడ్స్ వాడాల్సిందే asthma కి. వీటితో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఓన్లీ ఏంటంటే ఈ ఇన్హేలేషన్ థెరపీ వాడినాక పేషెంట్స్ అనేది మంచిగా నోరు గోరువెచ్చని వాడితే పుక్కిలించి ఉంచితే సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటుంది. అదొక్కటి తప్ప మాక్సిమం వేరే లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఇన్హేలేషన్ థెరపీతో ఏముండదు. అయితే ఇన్హేలేషన్ థెరపీ అనేది గోల్డ్ స్టాండర్డ్ అన్నట్టు asthma కి. వాటితో పాటు మనకు ఈ asthma పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో యూజువల్గా ఈ వింటర్ సీజన్లో రిస్క్ ఎక్కువ ఉంటుంది, rainy and winter season. So ఈ రెయినీ అండ్ వింటర్ సీజన్లో మనకు వాతావరణంలో వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేటివి కామన్గా రావడం వల్ల ఈ asthma అటాక్స్ పెరుగుతుంటాయి. asthma అటాక్స్ తగ్గించుకోవడానికి, ముందు ముందు సివియారిటీ ఎక్కువ రాకుండానికి ప్రతి asthma పేషెంట్ కంపల్సరీ సీజనల్గా ఎవ్రీ ఇయర్ ఫ్లూ వ్యాక్సిన్ అనేది తీసుకోవాలి. సో ఎవ్రీ ఇయర్ మనకు ఫ్లూ వ్యాక్సిన్ అనేది ఆ ఇయర్కి తయారవుతుంటుంది. సో సీజన్ మొదలయ్యే ముందే మనకు అరౌండ్ జూన్ జూలైలోనే ఈ ఇయర్లీ వన్స్ ఫ్లూ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల ఈ asthma అటాక్స్ తగ్గుతాయి, asthma సివియారిటీ తగ్గుతాయి. సో అలాంగ్ విత్ ఫ్లూ వ్యాక్సిన్తో పాటు న్యూమోకోకల్ వ్యాక్సిన్ కూడా కంపల్సరీ తీసుకోవాలి. ప్రివెనార్ 13 అని ఇంకోటి ఉంటుంది, అది న్యూమోకోకల్ వ్యాక్సిన్, అది కూడా కంపల్సరీ తీసుకోవడం వల్ల మనకు బ్యాక్టీరియల్ న్యూమోనియాస్ రాకుండా ఉంటుంది. సో వీటితో పాటు మనకు లేటెస్ట్గా ఎవరైతే సివియర్ asthma, కొన్నిసార్లు కొంతమంది పేషెంట్స్కి ఎన్ని మందులు వాడినా వాళ్ళకి asthma కంట్రోల్కి రాదు. అలాంటి సివియర్ asthma పేషెంట్స్కి మనకు బయోలాజిక్ థెరపీ అనేది అడిషనల్గా యాడ్ ఆన్ థెరపీ, ఈ పీల్చే మందులతో పాటు యాడ్ ఆన్ థెరపీగా ఈ బయోలాజిక్ థెరపీ అనే ఇంజెక్షన్స్ ఇస్తాం. ఈ బయోలాజిక్ థెరపీ అనేది అడిషనల్గా ఇన్హలేషన్ థెరపీతో పాటు ఇది తీసుకోవడం వల్ల వాళ్ళకు సివియారిటీ అనేది చాలా వరకు తగ్గుతుంది. సో ఈ బయోలాజిక్ థెరపీ ఇంజెక్షన్స్ చూసుకుంటే ఒమాలిజుమాబ్ ఇది చాలా వరకు వచ్చి 20 years దాటుతుంది ఈ మార్కెట్లోకి. బట్ లేటెస్ట్గా మనకు ఇదే బయోలాజిక్ థెరపీలలో మనకు ఫెసెన్రా, బెన్రాలిజుమాబ్ అనే ఇంజెక్షన్స్ వచ్చినాయి, చాలా వరకు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది సివియారిటీ తగ్గడంలో. రెండోది మెపోలిజుమాబ్ అనే GSK వాళ్ళ ఇంజెక్షన్ కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ asthma సివియారిటీ తగ్గించడంలో. సో ఇవి మనకు లేటెస్ట్ వచ్చిన బయోలాజిక్ థెరపీ. ఇది కేవలం సివియర్ పేషెంట్స్కి అవసరం, అందరికీ అవసరం ఉంటుంది. సో మనకు asthma సమస్య యూజువల్గా మనకు చాలా వరకు జాగ్రత్తలు తీసుకుంటే, ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకుంటే చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది. అంటే చల్లగాలికి దూరంగా ఉండడం, డస్ట్కి దూరంగా ఉండడం, మాస్క్ పెట్టుకోవడం, అలాగే వీలైనంత వరకు ఆహారంలో చల్లటి తినకూడదు, తీపి తినకూడదు చాలా వరకు. రెండోది ఈ ప్యాక్డ్ ప్రాసెస్డ్ ఫుడ్స్ తినకూడదు, like biscuits, chocolates, ice creams, cool drinks, cakes ఇవన్నీ అవాయిడ్ చేయాలి. asthma ఉన్న పేషెంట్స్ కానీ ఈవెన్ నార్మల్ వాళ్ళు కూడా అవాయిడ్ చేయాలి. ట్రిగ్గర్ ఫ్యాక్టర్స్ని అవాయిడ్ చేస్తే మనకు చాలా వరకు asthma అనేది కంట్రోల్ ఉంటుంది. ఎప్పుడైతే మనము ఎక్స్పోజర్ అవుతామో ఈ asthma అటాక్స్ పెరగడము, సివియారిటీ పెరగడం ఉంటుంది. వీలంతవరకు జాగ్రత్తలు తీసుకోవాలండి. రెండోది, మందులు రెగ్యులర్గా వాడాలి. యూజువల్గా చాలామంది మందులు వాడి మళ్ళీ సడన్గా ఆపేస్తారు, సడన్గా asthma అటాక్స్ వస్తుంటాయి. సో పీల్చే మందులు, అది డ్రై పౌడర్ కానీ, ఎండిఏ కానీ, నెబులైజర్ కానీ రెగ్యులర్గా వాడితే ఈ asthma కూడా చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది. అటాక్స్ రాకుండా, asthma అటాక్స్ సడన్గా అటాక్స్ వచ్చి అడ్మిషన్ దాకా వెళ్ళకుండా ఉండొచ్చు. మూడోది, కంపల్సరీ ప్రతి asthma పేషెంట్ సీజనల్గా సీజన్ మొదలయ్యే ముందు జూన్ జూలైలో ఈ ఫ్లూ వ్యాక్సిన్ అనేది కంపల్సరీ ప్రతి ఇయర్ తీసుకోండి. చాలా చాలా ప్రొటెక్టివ్గా పనిచేస్తుంది. కొంతమంది వెరీ 5 to 10% వాళ్ళకి ఎవరైతే సివియర్ asthma ఉంటుందో వాళ్ళకు ఈ బయాలజిక్ థెరపీ అనేది తీసుకోవడం వల్ల, వాళ్ళకు బయాలజిక్ థెరపీ తీసుకోవడం వల్ల చాలా వరకు వాళ్ళకి ఇది సివియారిటీ తగ్గుతుంది. సో ఓవరాల్గా రెస్పిరేటరీ asthma ప్రాబ్లం అనేది మనకు జాగ్రత్తలతో కంట్రోల్ ఉంటుందండి. ఇన్ కేస్ ఎవరికైనా ప్రాబ్లం ఉండి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఎనీ చెస్ట్ ఫిజిషియన్, మీ దగ్గరలోని చెస్ట్ ఫిజిషియన్ కలవండి. ఇంతవరకు ఈ asthma మీద విన్నందుకు అందరికీ ధన్యవాదాలు. నేను మీ doctor R Suresh, chest physician, Sri Sri Pulmocare allergy clinic, beside hotel Shreya, Hanamkonda. Thank you for watching my video.